ముందుగా అందరికీ ఆ, నేషనల్ యూత్ డే సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. తర్వాత వేదిక పైన ఉన్న మా సర్కిల్ ఇన్స్పెక్టర్ సార్ గారికి, కళాశాల ప్రిన్సిపల్ గారి గారికి, మీ- మీ- మీడియా మిత్రులకి అండ్ ప్రతి ఒక్కరికి కూడా ఆ, శుభాకాంక్షలు, యూత్ నేషనల్ యూత్ డే శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఆ, స్వామి వివేకానంద గారు పద్దెనిమిది వందల అరవై మూడులో బెంగాల్లో జన్మించారని చెప్పి ఇంతకుముందు వక్త చెప్ మా టీచర్ చెప్పినాడు. ఆయన పద్దెనిమిది వందల అరవై మూడు నుంచి పంతొమ్మిది వందల రెండు వరకు ఆ, ఆయన లైఫ్ ఉంది. ఆ లైఫ్ స్పాన్ చాలా తక్కువ, thirty nine years. Thirty nine nine ఇయర్స్లోనే ఆయన వరల్డ్ ఫేమస్ అయింది. ఆయన ఆలోచన విధానము, ఆయన ఆ, యూత్ పైన ఆ, ఇచ్చిన సందేశాలన్నీ ఇప్పటి వరకు కూడా ఆ, మనందరికీ ఆదర్శదాయకంగా ఉన్నాయి. వాటిలో కొన్నిటిని మనము కొన్నిటినైనా మనము ఆ, పాటిస్తే ఖచ్చితంగా ఆ, శక్తివంతంగా ఉండి మన దేశాన్ని కూడా శక్తివంతమైన దేశంగా తయారు చేయవచ్చు. ఈ సందర్భంగా అప్పుడు ఒక మాట ఆ, చెప్పిండు స్వామి వివేకానంద గారు, ఆ, ఉక్కు ఇనుప కండరాలు, ఉక్కు నరాలు ఉన్న వంద మంది యువత నాకు ఇస్తే నేను దేశం చరిత్రను మొత్తం మార్చేస్తా అని చెప్పిండు. అట్లే ఈ మతం పేరుతో, కులం పేరుతో, దేశ మన దైవభక్తి పేరుతో ఆ, వాళ్ళ యొక్క వాళ్ళ ముందున్న ఆ, పనిని పక్కదో పట్టించి అది నా- పక్కదో పట్టిస్తే అది నిజమైన దేశభక్తి కాదన్నారు. ఆయన మాటలతోటి ఆ, దేశానికి దేశాన్ని మరింత శక్తివంతం చేసే విధంగా చాలా ప్రయత్నం చేసిండు. ఆయన మాటల్లో కొన్నిటినైనా మనము ఆ, పాటించి దేశాన్ని ఉన్నత స్థాయిలో తీసుకుపోవాలని చెప్పి కోరుకుంటున్నాను. దేశ అభివృద్ధి అనేది ఖచ్చితంగా యువత చేతిలోనే ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఆయన ఆశయాలను ఖచ్చితంగా మనం ముందుకు తీసుకుపోవాలని చెప్పి ఈ వేదికపై నుంచి ప్రతి ఒక్కరికి తెలుపుతున్నాను. బా ఇప్పుడు నేటి ఆ, బాలలే రేపటి పౌరులు. పౌరుల చేతిలోనే భారత ఆర్థిక వ్యవస్థ కానీ ఇంకా మిగతా అభివృద్ధి కానీ ఉంది అని చెప్పి నేను నేను కూడా నమ్ముతున్నాను. కాబట్టి మనమందరము ఆయన బాటలో నడదామని చెప్పి, ఆయన వారసులుగా ఉందాము ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈ అవకాశాన్ని కల్పించిన కళాశాల యాజమాన్యానికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. నమస్తే.
Uh, we have to feel uh, that we are all very lucky that uh, we have a great person like Vivekananda in our country. Is that, uh, isn't it or not? Are you agree with that? Because Even uh, I also inspired so much with him. Uh, I used to just uh, see the quotation like uh, arise, awake and uh, stop not until you reach your goal. Every day I used to see that quotation when I was uh, preparing for uh, sub-inspector examinations. Uh, um, if you are comfortable with the Telugu, I can communicate in Telugu. Okay? Because I can uh, communicate better in Telugu because that is my mother language. Uh, వివేకానందుడు మన దేశాన్ని ఎంతగా ప్రభావితం చేశాడంటే ఆల్మోస్ట్ ఒక ఎయిటీ పర్సెంట్ యూత్ వివేకానంద అని ఫాలో కాకుండా ఉండలేరు. ఆయన ఎంత యాప్ట్గా చెప్తాడో చెప్పాడు ప్రతి విషయాన్ని అంటే, నువ్వు పూజ చేసినా చేయకపోయినా పర్వాలేదు కానీ ఫుట్బాల్ ఆడు అని చెప్తాడు. ఎందుకు అనంటే ఒక స్ట్రాంగ్ బాడీ ఉన్నప్పుడు మాత్రమే మనము స్ట్రాంగ్ మైండ్ తోటి, హెల్దీ మైండ్ తోటి ఉండగలము, మనము మనకి మనగా అభివృద్ధి చెందగలము అనేది ఆయన ఒపీనియన్. అదే నిజం. అంటే మీ ప్రిన్సిపల్ గారు చెప్పినట్టు మనము దేశం కోసము, ప్రతి యువకుడు దేశం కోసం పనిచేయాలి అని వివేకానంద చెప్పాడు. అట్లా చేయాలంటే మనం ఏం చేయాలి? దేశం కోసం పనిచేయాలంటే ఫస్ట్ మనం డిసిప్లిన్గా ఉండాలి. డిసిప్లిన్ అంటే వ్యక్తిగత క్రమశిక్షణ, self discipline. Discipline is most important to build a nation. Individual discipline is most important thing to build a nation. అంతే, సింపుల్. అంటే దేశంలో ఉన్న నూట నలభై కోట్ల మంది, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, దేశంలో ఉన్న నూట నలభై కోట్ల మంది వ్యక్తిగత క్రమశిక్షణ పాటించి వాళ్ళ పని వాళ్ళు సరిగ్గా చేస్తే దేశం ఎట్లుంటుంది? It will become very strong, right? అంటే ప్రతి వ్యక్తి తనకు తాను నేను నిజాయితీగా ఉంటాను, క్రమశిక్షణతో ఉంటాను. క్రమశిక్షణ అంటే ఏంది? జస్ట్ ఫర్ మీకు సంబంధించి క్రమశిక్షణ అంటే ఏంది? విద్యార్థులకు సంబంధించి క్రమశిక్షణ అంటే ఏంది? ఉదయాన్నే ఎప్పుడు లేవాలో అప్పుడు నిద్ర లేవడం. పదిసార్లు లేపితే కాకుండా ఉదయాన్నే మీరే సొంతంగా నిర్ణయాలు తీసుకొని నిద్ర లేవడం. మీ పేరెంట్స్, టీచర్ టీచర్స్ ఇచ్చిన టాస్క్ని ఉదయాన్నే ఏదైనా చేయాల్సి ఉంటే అది చేయడం. అన్ని పనులు సక్రమంగా ఏ విధంగా చేయాలో, ఏ విధంగా చేయకూడదో కాదు, ఏ విధంగా చేయాలో అదే చేస్తూ మీ పనిని మీరు అన్నీ సక్రమంగా నిర్వర్తించడమే డిసిప్లిన్. సింపుల్. అంటే మనం చేయకూడని పనులు చేయకుండా చేయాల్సిన పనులు మనకు మనంగా చేయాల్సినవి చేసేస్తే అదే డిసిప్లిన్. ఇది అందరు చేస్తున్నారా లేదా అనేది ఇంపార్టెంట్ ఇక్కడ. ఇది చేస్తే కనుక దేశం ఆటోమేటిక్గా చాలా ముందుకెళ్తుంది. ఇప్పుడు చాలామంది యువత, విద్యార్థులు దేశం కోసం చాలామంది కష్టపడుతున్నారు. అంటే వాళ్ళ వ్యక్తిగత డెవలప్మెంట్ కోసం చాలామంది కష్టపడుతున్నారు. అది ఆటోమేటిక్గా it will help to build a nation.
కాబట్టి ప్రతిరోజు ఉదయాన్నే లేచి మీరు, you are all very lucky comparing with other students because you are studying in Vivekananda school, so that you can get so many slogans and speeches from of Vivekananda everyday I think. కాబట్టి మీకు వివేకానంద గురించి చదువుకునే అవకాశం రోజు ఎంతో కొంత వస్తుంది, ఎందుకంటే మీరు అదే స్కూల్లో చదువుతున్నారు కాబట్టి. కాబట్టి మీరు ఇంకా స్ట్రాంగ్ ఉండాలి, మీరు చాలా డిసిప్లైన్గా ఉండాలి, తప్పులు చేయకూడదు. తప్పు ఒప్పు అంటే నేను మీ స్కూల్కి ఫస్ట్ టైం వచ్చినా కాబట్టి చెప్తున్నా, తప్పు అంటే ఏంది, ఒప్పు అంటే ఏంది, అసలు ఏది తప్పు ఏది ఒప్పు అని ఎట్లా తెలుసుకోవాలి మీరంటే సింపుల్ గుర్తుపెట్టుకోండి, ఇది జాగ్రత్తగా వినాలి. మీరు ఏదైనా ఒక పని చేయడానికి పోయినప్పుడు మీరు చుట్టుపక్కల చూస్తే, అంటే నన్ను ఎవరన్నా గమనిస్తున్నారా, ఎవరు చూడకుండా చేయాలి అని ఏదైనా ఒక పని చేయడానికి పోయినప్పుడు అది అదేంటి అదేంటి గట్టిగా చెప్పాలా, మీరు ఎవరు చూడకుండా చేయాలి అనుకుంటే అది తప్పు, సింపుల్ గుర్తుపెట్టుకోండి. అట్లా పోయినప్పుడు మీ మైండ్కి అప్పుడు గుర్తు రావాలి, ఈ వర్డ్ గుర్తు రావాలి, అంటే నేను ఇట్లా ఆలోచిస్తున్నా అంటే ఇది తప్పని అర్థము, మనం చేయొద్దు. అట్లా ఉంటే ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధిస్తారు. అనుకున్నది సాధించకపోయినా బాగుంటారు. అనుకున్నది సాధించకపోతే మునిగిపోయింది ఏం లేదు, మనం చాలా అనుకుంటాం, అన్నీ జరగాలని ఏం లేదు, కానీ బాగుంటే హ్యాపీగా ఉంటే కూడా సరిపోతుంది. కాబట్టి ఓడిపోతే బాధపడడం, గెలిస్తే ఎక్కువ సంబరాలు చేసుకోవడం అనే దానికి కొంచెం దూరంగా ఉండాలి. స్థిత ప్రజ్ఞత అనేది పాటించాలి అని వివేకానందుడు చెప్తాడు. అంటే గెలుపు ఓటములు అనేది వస్తుంటాయి పోతుంటాయి, మనం ఏదొచ్చినా ఒక కాన్స్టాన్స్నెస్ అనేది మెయింటైన్ చేయాలి అని చెప్తుంటాడు. కాబట్టి వివేకానందని స్ఫూర్తితోని మీరందరూ బాగా చదువుకొని మంచి పొజిషన్లోకి వెళ్ళి రేపొద్దున నేను ఇంకొక ఇరవై సంవత్సరాలు సర్వీస్లో ఉంటా, మీరు ఇంకో పది సంవత్సరాల్లో మాతో సెల్యూట్ కొట్టించుకునే పొజిషన్లోకి వెళ్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you.
ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులందరికీ మరియు నా తోటి స్నేహితులందరికీ, ఈరోజు మనం యువజన దినోత్సవాన్ని చేసుకుంటున్నాం. అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అయితే స్వామి వివేకానంద పన్నెండవ జనవరి పద్దెనిమిది వందల అరవై మూడున జన్మించాడు. ఈ ఈ రోజును మనం యువజన దినోత్సవంగా జరుపుకుంటున్నాం. పద్దెనిమిది వందల ఎనభై నాలుగు ప్రభ ప్రభుత్వం దీన్ని ప్రకటించింది. ఎందుకంటే ఒక అమెరికా మహాసభలో అంతమంది ముందట ముందట భారతదేశం గొప్ప గొప్పతనాన్ని గురించి చెప్పిండు. ఆయనే చికాగోలోకి వెళ్ళి అక్కడ ఎంతమంది ఉన్నా కానీ కూడా అంతమంది ముందట భారతదేశం యొక్క గొప్పదనాన్ని చాటచక్యం చేసిండు చేసిండు. అంతటి గొప్పవారినైనా వారిని ఈ భారతదేశంలో పుట్టినందుకు మనం ఎంతో గర్వించాలి.
ధన్యవాదాలు.
They are not in this position. Yes or no? So whatever that Swami Vivekananda also believed in hard work, smart work, isn't it? Today also, in future also. Now I request our Ram Prasad sir to deliver a few words about Swami Vivekananda. Children, our C I sir had delivered the speech. Such a great meaning.
చిన్న ఒక్కసారి సార్ పట్టుకొని శబ్దం చేయండి అమ్మా మీరు.
Our C I sir, S I sir and the principal sir, onto the stage please once again. You can see two dignitaries here. One is our C I sir, one is our S I sir. They are in this position.
And S I sir, and our principal sir, and my dear students. Today we are celebrating National Youth Day. Every year we celebrate National Youth Day on twelfth January, so that is the birth
Thank you very much sir for your valuable words. Now our C I sir will speak.